నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఆధునిక యుగంలో ఉరుకుల పరుగుల జీవితంలో నిండు నూరేళ్లు జీవించడం అనేది కలగా మారిపోయిన రోజులివి. అరవై సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించడానికి నేటి తరం కష్టపడుతుంటే ఈ తాతయ్య మాత్రం అలవకగా సెంచరీ పూర్తి చేసుకున్నారు. యాంత్రికమైన ప్రస్తుత జీవన విధానంలో రెండు తరాల వారిని చూడడమే గగనంలా మారిన తరుణంలో నాలుగో తరానికి చెందిన తన ముని మనవడిని సైతం ఆడిస్తూ ఆరోగ్యంగా ఉన్న వీశంశెట్టి యాదగిరి తన వంశవృక్షంతో పాటు బంధు బలగంతో శత జయంతి వేడుకలను వారి సమక్షంలో కన్నుల పండుగగా జరుపుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించిన యాదగిరి రెండు వేల ఇరవై నాలుగులో జన్మించిన తన ముని మనవడికి మధ్యలో ఉన్న తన వంశవృక్షంతో ఒక ఫ్రేమ్లో దిగిన చిత్రం అందరినీ కట్టిపడేసింది. ఆరు పదుల వయసులోనే వ్యాధుల బారిన పడుతుంటే నేటి తరానికి వ్యసనాలు లేని జీవన విధానమే తన ఆరోగ్యానికి రహస్యంగా ఆయన చెప్పుకొచ్చారు. సికింద్రాబాద్లోని ఓ హోటల్లో వీశంశెట్టి యాదగిరి తనయుడు ప్రేమ్ సాగర్ ఆధ్వర్యంలో జరిగిన శత జయంతి వేడుకలు వివాహ వేడుకను తలపించింది. మొదటగా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించిన యాదగిరితో పాటు అతని ఐదుగురు సోదరులు, వారి కుమారులు, కుమార్తెలు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనుమళ్ళు, ముని మనవడితో వారి జన్మించిన సంవత్సరాన్ని కాగితంపై లెక్కించి ప్రదర్శించిన తీరు అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. అనంతరం వీశంశెట్టి యాదగిరి మాట్లాడుతూ తన శత జయంతి ఉత్సవాలను తన కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించడం సంతోషాన్ని కలిగించిందని అన్నారు. నూరేళ్లు పూర్తి చేసుకున్న తన జీవితంలో అనేక ఒడిదుడుగులు ఎదుర్కొంటూ సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో దుకాణాలు, వ్యాపారాలు నిర్వహిస్తూ అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలకు ఎదిగినట్లు తెలిపారు. శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తన స్నేహితులు, బంధువులు, ఆత్మీయులు రావడం తనకు ఎంతో సంతృప్తి కలిగించిందని వెల్లడించారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా. పెళ్లి పల్లకి నీవయా. జాతి భారమంత మోసే నేత నీవయా. నీ.
పుట్టినరోజు పండుగ మా కుమారులు చాలా భారీగా చేస్తున్నారు. మా పుట్టినరోజు పండుగకు మా బంధువులు, మా స్నేహితులు, తమ్ముళ్ళు, స్నేహితులు కామారెడ్డి, నిజామాబాద్, సిరిసిల్ల, వరంగల్, కరీంనగర్, ఇక సిటీల నుంచి ఒక నుంచి చాలా వచ్చినందుకు, వాళ్ళు చాలా కష్టపడి వచ్చినందుకు వాళ్ళకు మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.